హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మనమైతే ఒక స్నాక్ ఐటెం చూద్దాం. అదేంటంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. అది బ్రేక్ఫాస్ట్ కింద తినొచ్చు, డిన్నర్ కింద తినొచ్చు, అలాగే స్నాక్ ఐటెం కింద కూడా తినొచ్చు. అదేంటంటే సోయా చంక్స్తో చేసే cutlet అనమాట. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా సోయా చంక్స్, మళ్ళేమో బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్. ఒక కప్పు సోయా చంక్స్కి ఒక పెద్ద ఆలు అయితే సరిపోతుంది. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక ఈ సోయా చంక్స్ అందులో వేయాలి. వేడి నీళ్ళల్లో meal maker వేయడం వల్ల ఏంటంటే వాటికున్న ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది పోతుంది. మీల్ మేకర్తో ఏది వండినా కానీ ఫస్ట్ ఇలాగే చేయాలి. చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇలా వాటర్లో వేసిన తర్వాత మళ్ళీ చల్లటి నీళ్ళలో కడిగి పిండేసి ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని దాన్ని పీల్ చేసి వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకోవాలి. తర్వాత మీల్ మేకర్ని జార్లోకి తీసుకొని ఈ మీల్ మేకర్తో పాటు అల్లం ముక్కని వెల్లుల్లిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనకు కారం ఎంత కావాలంటే అంత ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో ఉంది కదా, దాన్ని తొక్క పీల్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన పొటాటోని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న ముక్కల్లాగున్నా పర్వాలేదు, ఏం కాదు. ఈ ఆలు వేయటం వల్ల cutlet కి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మీల్ మేకర్ అనేది బైండ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మ్యాష్ చేసిన ఆలుగడ్డకి మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న మీల్ మేకర్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 5 స్పూన్స్ శనగపిండి కలుపుకోవాలి. అలాగే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కలుపుకోవాలి. ఇవన్నీ ఏంటంటే బైండింగ్లో పనిచేస్తాయి అన్నమాట, cutlet అనేది తిరిగిపోకుండా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకోవాలి, గరం మసాలా. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా తురుముకున్నాం కదా ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కలుపుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర కలుపుకోవాలి. కరివేపాకు కూడా కలుపుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకును కూడా సన్నగా తురిమాను అనమాట. ఇక అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఒక ముద్దలా కలుపుకోవాలన్నమాట మొత్తాన్ని. ఇక వాటర్ పోసే పనే ఉండదు. ఇందులో మీల్ మేకర్ కూడా మనం వాటర్లో పిండి వేసాము, అలాగే ఉడకబెట్టిన ఆలు వేసాము కదా, అదంతా మెత్తగా ముద్దలా అవుతుంది. ఇక వాటర్ పోసే పనే ఉండదు. ఇక లాస్ట్లో అయితే ఒక స్పూన్ జీలకర్ర కలుపుకోవాలి.
ఇక ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనం గ్యాస్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇక అంతే, తక్కువ ఆయిలే సరిపోతుంది. కట్లెట్ని డీప్ ఫ్రై చేయని అవసరం లేదు, ప్యాన్ ఫ్రై చేస్తే చాలు. ప్యాన్ మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే కట్లెట్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం ఎడం చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని కట్లెట్ని చేతి మీద ఒత్తుకోవచ్చు గారెలాగా. అంతకు అవసరమైతే కవర్ మీద ఏం చేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది అనమాట చేసి ఒక్కొక్కటి వేస్తుంటే. ఇక అంతే, చేతి మీద ఒక్కొక్కటి ఇలా చేసుకొని ప్యాన్ మీద వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్లో వేసిన తర్వాత అది ముక్కలుగా విరగడం కానీ ఏమీ జరగదనమాట. ఎందుకంటే ఇక్కడ శనగపిండి, మనం కార్న్ఫ్లోర్, మళ్ళీ బాయిల్ చేసిన ఆలు వేసాం కదా, అది మంచిగా గారెలాగా ఫ్రై అవుతుంది. కానీ ఇక్కడ ఆయిల్ అనేది అన్నిటికీ తగిలేలాగా చూసుకోవాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి ఈవెన్గా. ప్యాన్లో వేసాక అది కొంచెం ఫ్రై అయింది అనుకున్న తర్వాతే తిప్పేయాలి, లేకపోతే అది పచ్చి పచ్చిగా ఉండి ప్యాన్కి గెంటెకి అతుక్కుపోతుంది అనమాట. మంచిగా అలా రెడ్డిష్గా ఫ్రై అయింది అనుకున్న తర్వాతనే తిప్పేసుకోవాలి రెండో వైపుకి. రెండో వైపు కూడా మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. cutlet చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మందపాటి పానే పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే మంచిగా ఈవెన్గా కుక్ అవుతాయి అవి, లేకపోతే పచ్చి పచ్చిగా లోపల బయటేమో మాడిపోయి అలా అవుతాయి అన్నమాట. ఇక ఇక్కడైతే మంచిగా కుక్ అయ్యి బయట కూడా మంచిగా రెండు వైపులా గోల్డిష్ కలర్లో వచ్చాయి చూడండి. ఇక ఇప్పుడు తీసేసుకోవడమే. ఇక ఒక టిష్యూ పేపర్ మీద తీసుకున్నామంటే ఆయిల్ కూడా ఉండదు. ఇక అంతే, tasty tasty soyachunkscutlet తయారైపోయింది. ఇక దీన్ని అయితే బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, నైట్ డిన్నర్లో కూడా మనం చేసుకొని తినచ్చు బ్రేక్ఫాస్ట్ కింద, లేకపోతే స్నాక్స్ లాగైనా తినచ్చు. ఇక మిగతావన్నీ కూడా ఇలాగే చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక వీటికైతే కాంబినేషన్గా పచ్చిమిర్చి చట్నీ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే మంచిగా సాస్ అయితే మంచి కాంబినేషన్ అనమాట, బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక ఏమీ లేకపోయినా ఉట్టివైనా తినొచ్చు, ఎందుకంటే అన్నీ పడ్డాయి కదా అందులో, అల్లం వెల్లుల్లి మసాలా కారం, ఉట్టివైనా అలా తినేయచ్చు అనమాట, అంత బాగున్నాయి. ఇక మేమైతే స్వీట్ అండ్ హాట్ సాస్ ఉంటుంది కదా, టమాటా సాసు, దానిలో లాగించేసాం, చాలా బాగున్నాయి అనమాట. మీరు కూడా ఇంట్లో చేయండి, ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.